అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. So ఈరోజు అయితే మేము karimnagar వెళ్తున్నాం అనమాట. సో పర్పస్ ఏంటి అనేది కూడా చెప్తాను. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో అక్కడ karimnagarని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం అనమాట, జస్ట్ చూడడానికి, విజిట్ చేయడానికి. సో మోక్ష స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము ఇద్దరం అయితే బయలుదేరాము. సో ఇదనమాట, చూస్తూ ఉండండి. హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా హెయిర్ అయితే ఆరలేదు, అందుకని చెప్పి ఇంకా అలా వదిలేసాను. కర్లీ హెయిర్ ఎవరికైతే ఉన్నా బాగా తెలుస్తుంది, జడలు గట్రా వేసినా సరే కనిపించదు కదా. సో ఇప్పుడైతే బయలుదేరిపోయాము. చూపిస్తాను ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కూడా చూపిస్తాను క్లియర్గా, చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది వీడియో.
మేమైతే ఇప్పుడు మోక్షాన్ని స్కూల్కి దిగబెట్టేసి ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదండి. ఇంకా త్వరగా బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే మోక్ష ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైం కల్లా మళ్ళీ రిటర్న్ వచ్చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే టీవీ ఇంట్లో పోయిందనమాట, పాడైపోయింది. క్యాంటీన్లో ఏంటంటే మాకు కొంచెం తక్కువ పడుతుంది అనమాట సిఎస్టీ ప్రైస్. సో క్యాంటీన్ ఇక్కడ ఉంది కదా karimnagarలో, ఒకసారి వెళ్ళి చూద్దాము, ప్రైస్ తక్కువ పడుతుంది కదా తీసుకుందాము అనుకున్నాము. అందుకని చెప్పే త్వరగా బయలుదేరామన్నమాట. అక్కడ ఓపెనింగ్ నాకు తెలిసి 10 or 10:30కి ఓపెన్ చేస్తారు. ఇంకా అలాగా టైం ఉంటే karimnagarలోని బేకరీ రా మెటీరియల్ కూడా అమ్మే షాపులు ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూద్దాం అనుకున్నాం. కానీ మేము స్టార్ట్ అయిన తర్వాత karimnagarలో ఎంటర్ అయిన తర్వాత కొంచెం వర్షం అయితే పడడం వల్ల ఇంకా ఆ షాపులకి గల్లీలకి కూడా వెళ్ళలేదన్నమాట.
టిఫిన్ చేయడానికి వచ్చాము ఇప్పుడు, ఇంకా పొద్దున్న నేను తినలే కదా.
ఇంతకుముందు టిఫిన్స్ జగిత్యాల్లో తిన్నామండి, మీడియం స్పైసీగా అనిపించింది. అంటే మేము కొంచెం చప్పగానే తింటాం, మరీ చప్పగా కాదు కానీ కొంచెం పచ్చిమిర్చి గటను కొంచెం మీడియంగా అనమాట, చాలా తక్కువ కారమే తింటాం మేము. అలాంటిది జగిత్యాల్లో కొన్ని టిఫిన్ షాప్లోనే మాకు కారం అనిపించింది. సో ఈరోజు టిఫిన్కి ఒక షాప్లో ఆగాం కదా, కొండగట్టు అని ఊరు ఉంటుందండి, అది చాలా ఫేమస్ టెంపుల్ ఉంటుందంట అక్కడ ఆంజనేయ స్వామిది. అది నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటున్నాము, వెళ్తే ఖచ్చితంగా చూపిస్తాను మీకు. సో ఆ ఊరు తర్వాత ఒక టిఫిన్ షాప్ దగ్గర ఆగామన్నమాట. ఇక్కడ టిఫిన్ చేయడానికి ఒక్క ఫస్ట్ ఇడ్లీయే తీసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ నాకు డైజెషన్ ప్రాబ్లం వస్తుందేమో పూరి తింటే అరగదని చెప్పి అయితే ఇడ్లీ తీసుకున్నాను. అయితే ఇడ్లీ చట్నీలు అన్నీ కూడా కారం, చాలా కారం ఉందన్నమాట. అల్లం చట్నీ, ఇంకేదో పచ్చడి ఇచ్చారు, ఇంకా పల్లీ చట్నీయో కొబ్బరి చట్నీయో, ఇది చాలా కారంగా ఉన్నాయండి, అస్సలు మేము తినలేకపోయాము. అయితే సాంబార్ ఒకటే బాగా అనిపించింది. ఇంకా సాంబార్ కూడా చాలా నీరులాగా ఉందన్నమాట, అంటే మరీ పలుచగా ఉండి పెద్దగా సాంబార్ టేస్ట్ రాలేదు, ఏదో మసాలా ఫ్లేవర్ వస్తుందన్నమాట. కాకపోతే ఇంకా కొనేసుకున్నాం కదా, టేస్ట్ కూడా చేస్తామని చెప్పి అయితే తినేస్తున్నాము. నేనే కారం తిన్నంటే ఇంక మా వారు అసలుగే కారం తిన్ననమాట. ఇంక మా వారి వల్ల నాకు ఇలా అలవాటు అయ్యింది. మా మమ్మీ వాళ్ళు గటను కారం బాగానే తింటారు, ఇంక మా వారు తినకపోవడం వల్ల వంటల్లో గటను కారం తగ్గించడం నాకు ఇలా అలవాటు అయిపోయింది అనమాట. సో అదనమాట. మా వారైతే ఇంక సగం టిఫినే తిన్నారు, సగం తినలేదు. నేనైతే ఇంకా తీసుకున్నందుకు ఆయన చేయాలి కాబట్టి మొత్తం అంతా తినేసాను. ఇంకా లాస్ట్లోనైతే ఇంకా కొంచెం తినలేక 2 ఇడ్లీలు అయితే సాంబార్తో తిన్నాను. మిగతా వాటితోటి పంచదార అడిగాను అనమాట. కొంచెం పంచదార తీసుకొని పంచదారతో తిన్నాను నేను. అప్పుడు బాగా అనిపించింది. ఆ పంచదారతో తిన్న తర్వాత కూడా మాకు చాలా కారం అనిపించేసిందండి. ఫస్ట్ 2 ఇడ్లీస్ తిన్నందుకు చాలా కారంగా ఉందిరా బాబు, అసలు ఎంత కారం తింటారా అనిపించింది నాకైతే.
చాలా కారంగా ఉంది. కారం తినం కదా, అలాంటిది పంచదార తిన్నా సరే ఇంకా కారం చాలా ఎక్కువ ఉంది.
జగిత్యాల నుంచి karimnagar రావడానికి మాకైతే 1 అవర్ 15 మినిట్స్ అలా టైం పట్టిందండి. ఎందుకంటే మధ్యలో టిఫిన్కి కూడా ఆగాం కదా. ఇంకా karimnagar వచ్చిన తర్వాత మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉందిలేండి, అంటే 200-300 మీటర్స్లోనే ఉందన్నమాట ఇది ఈ క్యాంటీన్ అనేది. ఒకవేళ మీకు ఎవరికి తెలియకపోతే మాత్రం ఒకసారి వెళ్ళండి. అంటే మనకి గ్రాసరీ అంటే గ్రాసరీ ఏం లేదులేండి, సబ్బులు సర్ఫ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి కొంచెం మనకు తక్కువ పడతాయి కాబట్టి ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు సేల్ చేసే స్టాక్ అంతా కూడాను బయట ఇలాగ బీరువాల్లోని పెట్టేసి ఉంచారనమాట. వాటి మీద వాటి యొక్క కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్లు మనం రాసుకొని అవి ఎన్ని క్వాంటిటీ కావాలో ఒక పేపర్ మీద రాసి మనకి వాళ్ళకి ఇస్తే వాళ్ళు బిల్లు కొట్టేసి మనకి ఇస్తారనమాట. అప్పుడు మనం పే చేసేయాలి. ఆ బిల్లు తీసుకొని వచ్చి వీళ్ళకి ఇచ్చామనుకోండి, అవన్నీ కూడా ఒక బాస్కెట్లో వేసుకొని మనకి ఇస్తారనమాట. సో ఇక్కడైతే పద్ధతి ఒకలా ఉంది, వైజాగ్లో అలా కాదు. మనం ఎంచక్క ఎస్మార్ట్లోని డీమార్ట్లో ఎలా Shopping చేసుకుంటామో అలా ఉంటుందన్నమాట. నేను అలానే ఉంటుందేమో అనుకున్నాను, కాకపోతే ఇక్కడ ఇలా ఉంది కాబట్టి ఇంకా ఎలాగో అలాగ మనకు కావాల్సిన సామాన్లు కాబట్టి ఇంకా కావాల్సిన సామాన్ అంటే నేను యాక్చువల్గా ఇవి కొందామని ఏం రాలేదు, మెయిన్ టీవీ కోసం వచ్చాను. టీవీ కాకుండా మిగతా సామాన్లు బేసిక్ సామాన్లు ఉన్నాయన్నమాట. మిక్సీ, గ్రైండర్ కూడా లేదు, వాటర్ ప్యూరిఫైరు, వాటర్ హీటరు, ఇంకా ఎలక్ట్రిక్ కుక్కరు, ఇదేంటి కుక్కర్స్ ఉన్నాయి, ఇంకా స్టవ్లు ఉన్నాయి, ఐరన్ బాక్స్లు, హెల్మెట్లు ఇవి ఉన్నాయన్నమాట. బేసిక్ ఐటమ్స్, ఫ్యాన్లు ఉన్నాయి.
పెద్దది ఉంటుంది అనుకున్నాను, అంటే మామూలుగా అసలు ఆ Shopping అలవాటు అయిన తర్వాత ఇందులోకి వెళ్ళలేము. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా పోలీస్ క్యాంటీన్ లా ఉంటుంది అనమాట, ఉందన్నమాట. ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ అనమాట, ఇండక్షన్ స్టవ్, ఫ్యాన్లు అవి ఉన్నాయి. ఎక్కడ అది వచ్చాం, టీవీ లేదు కానీ కొంచెం గ్రోసరీ సామాన్లు అయితే తీసుకున్నాం. తెలిసిందే కదా, మనం ఎన్ని ఇంట్లో సామాన్లు ఉన్నా సరే కొంచెం Shopping చేస్తాం. సో ఏం తీసుకున్నాం, ఎంతకు వచ్చింది అనేది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడైతే వర్షం పడుతుందని చెప్పి అయితే ఇంకా అలాగ ఉన్నాం అనమాట. ఇక్కడ చిన్నగా karimnagarలో మీలా ఎంతమంది డీమార్ట్ అంటున్నాను, ఈ క్యాంటీన్కి వస్తారో కిందన చెప్పండి. బాగానే ఉంది, పర్వాలేదు. ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాం. నెక్స్ట్ ఎక్కడికి?
నెక్స్ట్
అది ఆ చివారు ఉంది అటువైపు.
ఎక్కడ?
ఏదైనా Shopping మాల్కి అయినా తీసుకెళ్ళినా పర్వాలేదు.
అలాగా karimnagarలో వర్షపు వీధుల్లో అయితే మనము Shopping చేయబోతున్నాం.
వెళ్ళేటప్పుడే చూసాము జుడియో ఉందని, ఒకసారి వెళ్దాము, ఇక్కడ కలెక్షన్ ఎలాగుందో చూద్దాము. ఎక్కువ ఏంటంటే స్టోర్ ఒకటే ఉందనుకోండి ఎక్కువ కలెక్షన్ ఉంటుందన్నమాట. డీమార్ట్లో కూడా అలాగే ఎక్కువ కలెక్షన్ అనిపించింది.
కరెక్ట్గా ఇక్కడికి వచ్చే టైంకి పెద్ద వర్షం పడిపోతుంది. మాయ వచ్చి ఓకే చూసుకోండి, చూస్తా.
షార్ట్ టాప్స్ ఏమైనా ఉంటే చూద్దాం అనుకున్నాను, కాకపోతే ఎక్కువగా అవేం కనిపించలేదు, ఎక్కువ లాంగ్ టాప్సే కనిపించాయి. ఇంకా ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ అంటే సింగిల్ పీస్లా వేసుకోవచ్చు, కింద ప్లాజో కూడా వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో నాకైతే అందులో ఉన్న ఒక కలర్ కాంబినేషన్ నేను పట్టుకున్నాను కదా, white and sky blue. So ఈ కలర్ కాంబినేషన్తో ఈ టాప్ నాకు బాగా నచ్చిందండి. ఈ మధ్యన ఎక్కువ ఎందుకు వైట్ కలర్స్ ఎక్కువ నచ్చుతున్నాయి నాకు, వైట్స్. సో వైట్ టాప్స్, వైట్లో షేడ్స్ అనమాట. సో ఇది ఇంకా చూడగానే నాకు బాగా నచ్చింది, ఒకసారి ట్రైల్ వేసుకుని తీసుకుందాము, నెక్ గడ్ బాగా సెట్ అయితే ఇంకా తీసుకుందాం అనుకున్నాను. ఇంకా అలాగే టీ షర్ట్స్ చూస్తున్నాను. కాటన్ షర్ట్ ఈ టైప్లో ఉంది, ఇంకొంచెం హైట్ ఉంటే తీసుకునేదాన్నండి, అంటే కొంచెం షార్ట్ వచ్చింది బాగా, నాకు అంత షార్ట్ నచ్చదు. ఇప్పుడు నేను పర్పుల్ కలర్ వేసుకున్నాను కదా టాప్, ఆ హైట్లో ఉండే టాప్స్ అయితే తీసుకుంటాను అనమాట. సో ఇదైతే నేను ట్రయల్ వేసుకున్నాను, చాలా బాగుందండి నాకు, అంటే కొంచెం ఫిట్ అయిందనమాట. ఎల్ సైజ్ ఇది, ఎం సైజ్ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఎల్ అయితే ఇంకొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి అయితే ఇంక ఈ సైజ్ తీసుకున్నాను. ఆ టాప్ ఒకటి, ఇంకా టీ షర్ట్ ఒకటి తీసుకున్నాను అంతే, ఎక్కువేం తీసుకోలేదు. నాకు ఇంకా నచ్చలేదు అనమాట ఎక్కువగా. కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే నాకు గజిబిజి గజిబిజిగా ఉన్నట్టు ఉంటాయన్నమాట ఈ జుడియోలోని కొన్ని బట్టలు షేడ్స్, నాకు అలాంటివి నచ్చవు. నేను చాలా తక్కువగా ఈ టైపే తీసుకుంటాను అనమాట, అంటే బయట దొరికే టైప్లోనే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే వెస్ట్రన్ కూడా నేను ఎక్కువగా వేయను, టీ షర్ట్స్ లాగా ఎక్కువగా వేయను. సో అందుకని చెప్పి చాలా తక్కువ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడో మా చెల్లితో వెళ్ళినప్పుడే జుడియోలో Shopping చేసేదాన్ని, ఇప్పుడు నేను సింగిల్గా వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ చెప్పులు, చౌరింగులు అవి కూడా చూశాను, కానీ ఇంకా నాకు అవేం నచ్చలేదు. చౌరింగులు నేను ఎక్కువగా గోల్డే పెట్టుకుంటానండి, అందుకని చెప్పి ఇంకేం తీసుకోలేదు.
ట్రై చేశాను కదా, అది ఇంకా సింపుల్గా ఎప్పుడు వేసుకున్న రొటీన్ టాప్ లాగా అనిపించి ఇంకా తీసుకోలేదు. ఇదైతే ఒక టీ షర్ట్ ఒక టాప్ అయితే తీసుకున్నాను, బాగా వచ్చింది, బాగా అనిపించింది. సో ఇప్పుడు వర్షం కూడా తగ్గిపోయింది మనం వెళ్ళే టైంకి. ఇప్పుడు బండి మీద భోజనం చేయడానికి వెళ్ళాలన్నమాట. వచ్చేటప్పుడు వర్షం పడ్డది, వెళ్ళినప్పుడు కొంచెం వేడిగా, వేడిగా కాదులే, మన లోపల ఏసీలో ఉన్నాం కాబట్టి వేడిగా అనిపిస్తుంది. వర్షం పడుతుందేటో మళ్ళీ చూడాలి. టైం ఎంత అయింది ఇప్పుడు?
వెళ్ళాలి, మనం బయలుదేరాలి. పాప టైం అయిపోతుంది.
అవునా?
1:15 అయింది.
ఇంకా సినిమాకి ఏదో తీసుకెళ్తాం అనుకున్నాను. పొద్దున్న టిఫిన్ తిన్నాం కదా, అక్కడ మాకు చాలా కారం అనిపించింది అని చెప్పేసి అయితే షుగర్ అడిగాం కదా, అలా అయితే ఇంకా షుగర్ అడిగాము అని ఎందుకో మరి నవ్వుతున్నారు, కారం ఈ కారం కూడా తినలేరా అని నవ్వుతున్నారో ఏటో మాకు అర్థం కాలేదు. సో డేట్స్ తీసుకున్నాం కదా, కొంచెం ఆకలేస్తుందని చెప్పి అయితే ఏం తిన్నా ఇప్పుడు? ఇవి ఎలా ఉన్నాయి?
బాగుంటాయి.
బాగానే ఉన్నాయి. ఇప్పుడే ఇంటికైతే వచ్చామండి. సో చాలా అంటే చాలా ఎక్కువ జర్నీ, ఏదో సరదాకి తిరగడానికి వెళ్ళినట్టే వెళ్ళాం అనమాట. అంటే అలాగే వెళ్ళాంలేండి. ఎగ్స్ తీసుకొని వచ్చాను అనమాట ఇప్పుడే. అంటే ఎలాగో మేము ఎగ్స్ తినట్లే కదా, సో కస్టమర్స్కి మాత్రమే ఏదైనా ఆర్డర్ ఉంటే ఎగ్స్ తీసుకొని వస్తున్నాను. ఒకవేళ ఇందులో మిగిలిపోయి అనుకోండి, నేను ఆమ్లెట్ వేసుకొని తినేస్తాను. సో ఇప్పుడు ఇంకా 3 o'clock అయిపోయింది. ఇప్పుడు బ్రౌనీ ఆర్డర్ కూడా ఉంది. ఇప్పుడు half KG double chocolate brownie చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది కూడాను. సో వీడియోని చూస్తూ ఉండండి. ఒకవేళ బ్రౌనీ ఈరోజు వీడియోలోనే ఎక్కువైపోతే రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. నేనైతే ఇప్పుడు మొత్తం బ్యాటర్ అంతటిని కూడాను టిన్లోకి అయితే వేసేసుకున్నాను కదా. ఒకటైతే మనకి ఆర్డర్ అనమాట, డబల్ చాక్లెట్ బ్రౌనీ మీకు చూపించాను కదండి ఎలా చేసుకోవాలని చెప్పి. సో బ్యాటర్ రెసిపీ అంతా కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. సో ఇది వచ్చేసి డబల్ చాక్లెట్ బ్రౌనీ అనమాట. ఇది కరెక్ట్గా మనకి హాఫ్ కేజీ అయితే ఆర్డర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ సారీ పావు కేజీ ఆర్డర్ వచ్చింది. సో అది కట్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి అనమాట. సో ఇవి వాళ్ళకైతే ప్రిపేర్ చేసి మళ్ళీ ఇస్తున్నాను. వాళ్ళకి చాలా నచ్చిందని చెప్తానేమో వచ్చి మళ్ళీ ప్రిపేర్ చేసి అయితే ఇస్తున్నాను. సో పదండి, ఇప్పుడైతే ప్రీహీట్ ఆల్రెడీ చేస్తాను. టింగ్మన్ బెల్ కూడా వచ్చేసింది, ఇప్పుడు పెట్టేద్దాం. బయట చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. సో ఇప్పుడు మా మోక్ష వచ్చింది అనమాట, స్కూల్ నుంచి వచ్చింది కదా. బ్రౌనీ కూడా ఓటీజీలో పెట్టాను. మోక్ష చెప్తున్నాను అనమాట, మోక్ష నేను ఇలాగా క్యాంటీన్కి వెళ్ళాను, నేను డ్రెస్ తీసుకున్నానని చెప్పి. సో మీకు కూడా చూపిస్తాను. ఆల్రెడీ చూసారు కదా, అదే ఆ ఫ్రాకే తీసుకున్నా. నాకైతే చూడగానే చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ వైట్ కలర్ చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఇదైతే నేను ఎల్ సైజ్ తీసుకున్నాను, ఎం కూడా సరిపోతుందండి, కాకపోతే
రెండు ఎందుకు ఇవి?
చెప్తాను అది కూడా. సో ఇది నెక్ పార్ట్ వచ్చేసి దగ్గర దగ్గర మోక్ష నువ్వే తీద్దువా నాకు, నువ్వే తీసి నాకు ఇద్దువా, ఉండు రా.
మాట్లాడేసాక నువ్వు తీసి నాకు ఇద్దా ఒక్కొక్కటి సౌండ్ వస్తుంది కదా, వాళ్ళకి వినిపించదు మళ్ళీ. ఈ బుట్ట హ్యాండ్స్ నాకు చాలా ఇష్టం, చాలా బాగుంది ఫ్రాక్ అయితే, నాకు బాగా సెట్ అయింది అనిపిస్తుంది. మొత్తం ఇక్కడ హాఫ్ వరకు లైనింగ్ వచ్చిందండి, వేరే వాటికి లైనింగ్ లేదు. లైనింగ్ ఉంటే ఏంటంటే సింగిల్ పీస్లా కూడా వేసుకోవచ్చు అని చెప్పి అయితే తీసుకున్నాను. మోక్ష బాగుందా? బాగుందా?
నాకు తెచ్చావు.
నేను మొన్న డీమార్ట్లో కొన్నాను కదరా.
పట్లైనా నాకేం తెచ్చావు చూపించు.
ఇంకా అక్కడ ఏమేమి తీసుకున్నాను తెలుసా? నేను ఈసారి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా రెడ్ లేబుల్ తప్పించి ఇంకే టీ పొడి వాడలేదండి. తాజ్మహల్ కొన్నాను, ఇంకా వేరే వేరే కొన్నాను, కానీ ఈ వాఘ్ బక్రీ టీ అయితే మాత్రం ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి కొన్నాను, కాకపోతే నాకు టేస్ట్ అంతగేం అనిపించలేదు. కాకపోతే ఈసారి మాత్రం నాకు ఎందుకో వాఘ్ బక్రీయే కొనాలనిపించింది. సో మీలో ఎవరైనా వాఘ్ బక్రీ ఇది వాడితే మాత్రం నాకు, ఈ టీ పొడి వాడితే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కేజీ అయితే తీసుకున్నాను, ఎలా ఉన్నా సరే కాంప్రమైజ్ అయిపోయి తాగేయాల్సిందే, బాగున్నా బాగోకపోయినా. ఇదైతే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. 570 రూపీస్ MRP అనమాట కేజీ ప్యాకెట్. ఇది మనకి 400 అండ్ చేంజ్కి వచ్చిందండి క్యాంటీన్ ప్రైస్. అండ్ నెక్స్ట్ ఈ డేట్స్ తీసుకున్నాము, 88 రూపీస్ పడింది ఇది డేట్స్, 1+1 అనమాట.
డేట్ తెచ్చావు కదా మొన్న పొద్దున్న.
హాఫ్ కేజీ, ఇది పావు కిలో ప్యాకెట్, హాఫ్ కేజీ మనకి 88 రూపీస్ పడింది.
పొద్దున్న తెచ్చావు కదా.
మళ్ళీ తెచ్చాను. ఇదేమొచ్చి నేను ఒకటి వేయమని చెప్పాను, రెండు వేస్తారు చూసుకోకుండా. అంటే చెప్పాను కదా గ్యాస్ లైట్ పని చేయట్లేదు సరిగ్గా, గుర్తుండట్లేదు అని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తేనేమొచ్చి చాలా బాగా కనిపిస్తుంది, అందుకని చెప్పి ఇది తీసుకున్నాను.
మళ్ళీ తెచ్చావు.
పోన్లేండి. అది నేను ఎప్పుడు తీసుకున్నాను తెలుసా, 6 ఇయర్స్ అయిందండి ఆ గ్యాస్ లైట్ తీసుకొని. ఇది ఎన్ని ఇయర్స్ వస్తుందో చూడాలి. ఇంకోటి కూడా తీసేసుకున్నాను. ఒకటి ఓపెన్ చేశాను కదా బండి మీద తిన్నప్పుడు తినడానికి. అండ్ నెక్స్ట్ మిల్క్ మేడ్,
నాకు ఇష్టం.
ఒక్కొక్కటి ఎంత పడిందో చెప్తాను. మన క్యాంటీన్ ప్రైజెస్ అనమాట ఇవి. ఫ్లాక్స్ గ్యాస్ లైట్ వచ్చేసి మనకి 88 రూపీస్ పడిందండి ఒక్కొక్కటి. డేట్స్ వచ్చేసి 89 రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ మిల్క్ మేడ్ ఉంది కదా, ఇది 109 రూపీస్ పడిందండి, చాలా మంచి రేటు. ఇది 152 రూపీస్ అయిపోయిందండి. ఇది నేను 135 రూపీస్ ఉన్నప్పటి నుంచి వాడుతున్నాను నేను నెస్లే మిల్క్ మేడ్. అంతకుముందు ఎంత ఉండేదో తెలీదు. 109 రూపీస్కి వచ్చింది. మా వారు అంటున్నారు సగం దూరం వచ్చిన తర్వాత మరి ఒక 10 ఎన్నో తీసుకోవాల్సింది కదా ఎక్స్ట్రా అని అంటున్నారు. నేనే అంటే ఇంట్లో ఒక 2-3 ఉన్నాయన్నమాట, ఎగ్లెస్ ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్యన, అందుకని చెప్పి మిల్క్ మేడే వాడతాను కదా అని చెప్పి అయితే తెచ్చుకున్నాను. 5 తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో ఒక 2-3 ఉన్నాయి, సో 5 తెచ్చుకున్నాను అనమాట మిల్క్ మేడ్. 2 3 4, 5 Milk Maid flax seeds తీసుకున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ ప్యాకెట్ వచ్చేసి మనకి 2 ప్యాకెట్స్ ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది. పావు కేజీ అనుకుంటా ఇది ఒక్కొక్కటి, ఓకే 200 గ్రామ్స్ ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది అనమాట. ఆర్గానిక్ వంట అవి. అండ్ నెక్స్ట్ మా వారి కోసం జిల్లెట్ షేవింగ్ బ్లేడ్స్,
నాకు
ఏవో ట్యాబ్లెట్స్ తీసేసుకున్నారు. మల్టీవిటమిన్
నాకేం తెచ్చు?
ఉండు 4 9 మల్టీవిటమిన్ క్యాప్సిల్స్ రివైటల్. ఇది నేను మొన్న కొనుక్కున్నాను కదా అక్కడ, నీ కొనుక్కున్నావా?
ఏం తెచ్చు?
ఇంకేటి తేలేదు, ఇవ్వే.
సారీయా.
జుడియో గుర్తుపట్టేసింది. సో ఇదైతే నేను చాలా లూజ్ టీషర్ట్ తీసుకుందామని అయితే లూజ్ టీషర్ట్ తీసుకున్నానండి. అంటే మనకి ఓవర్ సైజ్ టీషర్ట్స్ ఉంటాయి కదా, సో ఆ టైప్ అనమాట. నేను ఈరోజు జీన్ వేసుకున్నాను కదా, వైడ్ లెగ్ జీన్. సో దాని మీదకైతే చాలా చాలా బాగుంటుంది. సో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చాలా ఫ్రీగా ఉంటుందండి. కాకపోతే మనము ఇంకొంచెం చాలా ఫ్రీగా ఉంటుందని చెప్పి అయితే ఈ టీషర్ట్ తీసుకున్నాను. ఇది మనకి 199 రూపీస్ పడింది. XXL అనమాట ఇది. నార్మల్గా నాకు ఎల్ సరిపోతుంది, కాకపోతే నాకు చాలా ఫ్రీగా ఉండాలన్నమాట టీషర్ట్ అయితే. అసలు బాడీకి అంటకుండా మొత్తం చాలా లూజ్గా ఉండాలనిపిస్తుంది. సో అందుకని చెప్పి XXL తీసుకున్నాను. ఓవర్ సైజ్ టీషర్ట్స్ అయితే లేవన్నమాట. సో అందుకని చెప్పి నార్మల్ సైజ్లోనే XXL తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ మీలోని ఎవరైనా నేవీ వాళ్ళు కానీ ఆర్మీ వాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా దీనికి రిలేట్ అవుతారనమాట. ఈ చాకులు చాలా బాగుంటాయండి. అంటే ఎంత జారు ఉంటాయంటే అంత బాగుంటాయి అనమాట. నేను దగ్గర దగ్గర ఈ చాకులు ప్రతి క్యాంటీన్లో వెతికాను అనమాట. అక్కడ ఎక్కడా దొరకలేదు నాకు, మొత్తానికి ఇక్కడే దొరికింది.
ఇదే.
ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను ఇది. ఇదిగో క్రిస్టల్ బ్రాండ్ది. మ్యాక్సిమం అందరు నేవీ వాళ్ళ దగ్గర ఆర్మీ వాళ్ళ దగ్గర ఉంటుంది, క్యాంటీన్లోనే తీసుకుంటాము. సో అక్కడ ఎక్కడా లేదండి, నేను వచ్చే ముందు వెతికాను, అందుకని చెప్పి రెండు తీసేసుకున్నాను. ఎక్కువ రోజులు జారు ఉంటుందండి. ఒకవేళ జారు పోయినా సరే మనం ఎలాగ ఏదైనా రాయికి పెట్టి గీస్తే మాత్రం మంచిగా జారు అయిపోతుంది. సో అందుకని చెప్పి రెండు తీసుకున్నాను. ఇంకా ఉన్నాయి కొత్త చాకులు ఉన్నాయి ఇంట్లోని, కానీ ఇంకా నాకు చాలా ఇష్టం అనమాట ఈ చాకు పట్టుకోవడానికి కానీ స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి వేరే చాకులు అయితే ఇక్కడ నుంచి ఊడిపోతాయి కదా, ఇది అస్సలు ఊడదనమాట. నేను ఇవి దగ్గర దగ్గర ఇప్పటికీ రెండే వాడాను. క్వార్టర్స్లోని మేము 4 ఇయర్స్ బ్యాక్ అంటే 6 ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఇది నేనైతే.
ఒకసారి కట్ చేసి చూద్దాం. ఒకసారి కట్ చేసి చూడు
అంటే దగ్గర దగ్గర ఒక 3 ఇయర్స్ నుంచి అయితే ఇది వాడుతున్నానండి. ఇదైతే మా ఇంట్లోనే ఉంది, కొంచెం జారు తగ్గిందని చెప్పి వేరే చాకు వాడుతున్నాను.
మమ్మీ, ఒకసారి చెక్ చేయి.
వావ్. సో ఈ చాక్ ఎంత పడింది తెలుసా? క్రిస్టల్ నైఫ్ 60 రూపీస్ పడింది. ఒక చాక్ 60 రూపీస్, 59.78 రూపీస్ అనమాట. సో ఇది మా ఈరోజు Shopping. ఈ Shopping మీకు ఎలా అనిపించింది? ఇంక ఈరోజు మేము వెళ్ళిన ఈ karimnagar tour ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. నేను మార్నింగ్ మోక్షకి కిచిడి చేసి పెట్టాను అనమాట. పాలకూర, క్యారెట్, ఇంకా పెసరపప్పు, కందిపప్పు ఇవన్నీ వేసి కిచిడి చేశాను. మేము కూడా అదే వచ్చి తినేసామన్నమాట. సో అదనమాట ఈరోజు వీడియో. ఎలా ఉందమ్మా ఈరోజు కిచిడి పెట్టాను కదా, పాలక్ కిచిడి
మొత్తం అయిపోయింది.
తినేసావా? ఎలా ఉంది?
బాగుంది. అవి కూడా అయిపోయాయి.
ఏవి అవి చిప్స్ లాంటివి నేను ఫ్రై చేశాను కదా, సో నిన్న చేశాను అవి. అమ్మ ఇవి ఎప్పుడు తినద్దు, కాసేపు పోయాక చూపించకలే.
చూపించాను.
సరే ఇవి చేశాను కదా, సో అయితే కిచిడీతో పాటు పెట్టాను అనమాట. కిచిడీతోని, పెరుగన్నంతోని, చారన్నంతోని చాలా బాగుంటాయి ఇవి. కాకపోతే నూనె మాత్రం ఎక్కువ పీలుస్తున్నాయండి. బాగా చిన్నపిల్లలకైతే అవి చేయడం వేస్ట్. కాకపోతే నేను ఇక్కడికి రావడం కొత్త కదా, ప్రతి షాప్లో కూడా ఉన్నాయి. అందుకని చెప్పి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కదా, ఎందుకు లేకుండా అని చెప్పి అయితే కొనేసాను. కొత్తగా టీ పొడి కొన్నాను కదా, ఇంట్లోనే పావు కిలోకి ఎక్కువ టీ పొడి ఉంది కానీ కొత్తది కొన్నాను కదా, ఇంకా అది వాడాలనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి వాగ్ బక్రీ టీ చేశాను ఈరోజు మీకోసం. నిద్ర వస్తుంది, పొద్దు నుంచి పడే పడుకోలేదు అసలు.
పడుకునేటప్పటికి అలాగే అన్నారేంటి?
అనలేదు కానీ ఎందుకులే కదా. అప్పుడు మోక్షకి వేయించినప్పుడు కూడా అమ్మమ్మ గట్రా వద్దనేసారు, కుక్క కరుస్తుంది కదా.
యాక్చువల్గా ఆఫీస్లో ఉంటే, బ్యాంక్లో ఉంటే 5 డేస్ లీవ్ వెళ్ళిపోయి ఉండేవాళ్ళం మనం. ఈరోజు స్ట్రైక్ డే, రేపు ఎల్లుండి లీవ్ పెట్టుకుంటే శనివారం ఆదివారం కలిసింది మాకు.
అవును ఈరోజు లీవ్ అని నీకు తెలిసేటి, నీకు రాత్రి వరకు తెలియదు. ఏం మరి
బ్యాంకులో ఉంటే పెట్టేసేవాళ్ళు.
ఇప్పుడు మరి లీవ్ ఎప్పుడేట?
ఇస్తారు, ఇస్తారు, నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా సెలవులు సీఎల్లో ఎక్కువ అవుతాయి ఏముంది.
ఆపరేషన్ అయిన తర్వాత వెళ్దాం. రెడ్ లేబుల్ బాగుందా, ఇది బాగుందా?
రెడ్ లేబుల్ బెస్ట్.
కేజీ కొనేసాను అయితే. రెడ్ లేబులే బాగుందా? చేదుగా ఉందా ఇది?
బాగానే ఉంది,
అల్లం వేసాను.
రెండు ఒకలాగా ఉంది. ఎల్లుల్లి ఇది యాలకులు వేయాలి అల్లం కన్నా.
యాలకులు జస్ట్ ఫ్లేవరే, అల్లం వేస్తే మన గొంతులో నొప్పులు జలుబులు తగ్గుతాయి. ఈ గ్రాసరీ ఎట్లేదు కదా ఇందులోని కదా, జస్ట్ సింపుల్ సబ్బులు, కొన్ని సబ్బులు, సరఫులు, లిక్విడ్లు.
అవే ఉన్నాయి. ఈ వాసన ఏమో కానీ పక్కనే బ్రౌనీ ఉంది, ఈ బ్రౌనీ వాసనే వస్తుంది నాకు. ఇగోండి బయట తీసి పెట్టాను అనమాట. కొంచెం కూల్ అయిన తర్వాత ప్యాక్ చేసి ఉంచేస్తే కస్టమర్కి రమ్మంటే వచ్చేస్తారు. డబల్ చాక్లెట్ బ్రౌనీ ఆర్డర్ పెట్టారనమాట. నోరు ఊరిపోతుంది వస్తుంది. బ్రౌనీస్ అయితే మంచిగా రెడీ అయిపోయాయండి. అమ్మా చూస్తున్నారా ఈ క్రింకిల్ టాప్ చూసారా? ఈ క్రింకిల్ టాప్ చూసారా? వేడి వేడి పొగలు వస్తున్నాయి అనమాట నాకు ఇప్పుడు. సో బ్రౌనీస్ అయితే చాలా బాగా రెడీ అయ్యాయి. ఈ క్రింకిల్ టాప్ చూసారా ఎంత బాగుందో. సో చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మన ఛానల్లో రెసిపీ అయితే ఉంది, ఐకార్డ్లో మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. సో లింక్స్ అన్నీ కూడాను కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటుంది రెసిపీ కూడాను. సో ఇదనమాట. సో ఇది పక్కన పెడతాను. ఆల్రెడీ మనము కస్టమర్కి ప్రిపేర్ చేసింది అయితే ఆల్రెడీ ఇదైతే మనము కస్టమర్కి ప్రిపేర్ చేసాము. చూస్తున్నారా, కూల్ అయింది. ఇప్పుడు కూల్ అయింది కాబట్టి మనము ఇది టచ్ చేసి కట్ చేసేయచ్చు అనమాట. బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే బ్రౌనీ అనేది కట్ చేయాలన్నమాట. సో నేను ఈరోజు 1.5 kg బ్రౌనీని అయితే ప్రిపేర్ చేశాను. ఇది మనము డబల్ చాక్లెట్ బ్రౌనీ చేసాం కదా, సో అందుకని చెప్పి మనకి క్రింకిల్ టాప్ ఇది కూడా చూస్తున్నారా, చూడండి ఫజ్జీ బ్రౌనీ అనమాట. అంటే నార్మల్గా కేక్లా ఉంటుంది బయట మీరు తింటే, కానీ ఇది అలా ఉండదు. చాలా అంటే ఫజ్జీ అంటే ఏంటంటే మీకు చాక్లెటీగా ఉంటుంది అనమాట. నాకు చెప్తుంటే నేను నోట్లో నోరు ఊరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తున్నారా, నా చేతులు ఉండవు కదా, ఇంక ఇలా ఇలా ముట్టితే ముచ్చి ఇది కిందకి వెళ్ళిపోయింది. సో ఇది ఉంది కదా, ఇది చూడండి ఎంత క్రేకీగా ఉందో, ఇది ఎంత క్రింకిల్ టాప్ వచ్చిందో. సో ఇదైతే మనకి చాలా బాగుంది చూడండి. ఎగ్లెస్ కూడా మంది ఇలానే ఉంటుందండి. సో ఇది మనము డిస్టర్బ్ చేయకుండా ఇలా ఉంటేనే బ్రౌనీ అనేది బాగుంటుంది అనమాట. ఏటైంది ఏటి పొంగిపోతున్నారు ఇద్దరు కూడా. ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం చెప్పు.
అమ్మ హోంవర్క్స్ చేసుకోవడానికి వెళ్ళావు కదంటే హోంవర్క్ ఏంటి ఇయ్యాలా
ఇలా అంటున్నావా?
అలా అలవాటు అయిపోయింది.
వచ్చేసింది ఇంకా.
అంటే మళ్ళీ అడిగితే ఏంటమ్మా అంటే ఏంటి ఈలేమా, ఏంటి ఈలేదు డాడీ ఈ లేదో అన్నాలా ఇలా.
ఇయ్యలే అన్న.
నాకు మొన్న 2-3 పదాలు నవ్వు వచ్చింది అనమాట. అంటే స్టార్ట్ అయిపోయింది, మమ్మీ నాకు అవి వచ్చేస్తున్నాయి మమ్మీ అంటుంది. పర్లేదు ఏం కాదు, మనం ఎక్కడుంటే అలాగే ఉండాలి.
పద.
అవును, ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాం అనుకో, ఇప్పుడు తమిళనాడు అంటే తమిళ వచ్చేస్తుంది.
డాడీ ఇప్పుడు చేయించే వచ్చేస్తుంది. ఏటన్నావు?
తమిళనాడు
హోంవర్క్స్ చేయలేదా?
ఇయ్యాల.
ఇలా.
అమ్మా
డాడీ డాడీ రేపు క్రయాన్స్ అమ్మన్నారు మాకు.
ఆ?
మేడంకి ఫోన్ చేస్తాను నేను, అడుగుతాను.
ఏంటి?
తెలుగు మేము క్రయాన్స్.
సో ఇప్పుడైతే మనము కస్టమర్కి ఇచ్చే టైం అయితే వచ్చేసింది మనకి ఇది. సో ఇది నేను డీమౌల్డ్ చేసేసానండి. సో చూడండి, ఇది మనము ఎగ్తో ప్రిపేర్ చేసాము. సో డబల్ చాక్లెట్ బ్రౌనీ అంటే ఇదనమాట. చూస్తున్నారా, మొత్తం అంతా కూడా చాక్లెట్ పీసెస్ ఇవి. చాక్లెట్ చూస్తున్నారా?
కస్టమరు పావు కిలో ఇచ్చారండి డబుల్ చాక్లెట్ బ్రౌనీ. నేను హాఫ్ కేజీ అనుకున్నాను, అంటే నోట్ చేసుకోలేదన్నమాట. జస్ట్ నార్మల్గా మైండ్లో గుర్తుంటే ఇంకా హాఫ్ కేజీ ప్రిపేర్ చేసేసాను. సో ఇంకా మిగతా పావు కేజీ వచ్చేసి ఇంకా అలా ఉంచాను అనమాట. మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇది ఎగ్తో ప్రిపేర్ చేసాం కదా. సో చూస్తున్నారా, డబల్ చాక్లెట్ బ్రౌనీలో ఏంటంటే మనము పీసెస్లా కట్ చేసేస్తాం కదా, కొంచెం పెద్ద పీసెస్ లాగా కాంపౌండ్ని. సో అది తింటుంటే ఏంటంటే మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట మన నోట్లోని. సో చూడండి ఎంత బాగుందో డబల్ చాక్లెట్ బ్రౌనీ. సో మంచిగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ప్లాస్టిక్ స్క్రాపర్ ఉంది కదా, దాంతోనే కట్ చేస్తాను నేను ఎప్పుడు కూడా. స్టీల్ దాంతో కన్నా అది బెటర్ అంటారు. సో ఆ తర్వాత ఇంకా ప్యాకింగ్ బాక్స్లో అయితే కింద బటర్ పేపర్ వేసేసుకొని కట్ చేసిన పీసెస్ని అయితే మనము పావు కిలో అడిగారు కాబట్టి కస్టమర్, దాన్ని కూడా వెయిట్ చూసుకొని ఒక 20 గ్రామ్స్ 10 గ్రామ్స్ అలా ఎక్కువ కొన్ని కొన్నిసార్లు వచ్చేస్తూ ఉంటుంది. సో అలా అయితే ప్యాక్ చేసి అయితే ఇచ్చేస్తానమాట. సో ఈ రెసిపీని అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ఈ రోజుకైతే ఏమనుకోవద్దు, ఎందుకంటే 26 మినిట్స్ అయిపోయింది ఆల్రెడీ వీడియో. ఇంకా రెసిపీ పెట్టానంటే ఇంకా ఎక్కువ టైం అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోస్లో అయితే పెడతాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈరోజు బ్లాగ్ మీకు ఎలా అనిపించింది, నేను తీసుకునే షాపింగ్ డ్రెస్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఏ టీ పొడి వాడతారో కూడా చెప్పండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మంచి వీడియోతో అయితే కలుస్తాను, ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఉంటాను, బాయ్.